Praise the lord. యేసు క్రీస్తు ప్రభుల వారి నామములో మీకందరికీ శుభములు. అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీ. ఈ దిన అంశము: నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. కీర్తన ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనము. మనము ఎక్కడికైనను వెళ్ళినప్పుడు ఏ పని అయినను ఆరంభించుటకు ముందు అది ఎంత సులభమైనదైనను దాని కొరకు ప్రార్థించుట సమయమును వ్యర్థము చేయటాన్ని ఎంతమాత్రము తలంచకూడదు. ప్రార్థించుట ద్వారా అత్యధికముగా పొందగలము. మనము గదిని ఊడ్చుట లేక పాత్రలు శుభ్రపరచుట లేక కొంత కష్టతరమైన పని అయినను కొన్ని మాటలు మన ప్రభు యొద్ద ప్రార్థించుట మంచిది. అనేక సార్లు ప్రజలు తాము అనుభవం గల వంటవారము గనుక ప్రార్థించుట అనవసరమని తలంచుదురు. వారు ఇలాంటి వైఖరిని కలిగి ఉన్న యెడల వారు అవసరమైన పదార్థములు వాడినను ఆహారము ఏ మాత్రము రుచిగా ఉండదు. నేను మొదటిసారి వంట చేసినప్పుడు ఎంత నూనె లేక వెన్న లేక ఇతర పదార్థములను వేయవలనో నాకు చెప్పుమని అడుగుటకు ప్రభు వైపు చూచితిని. ఫలితముగా ఎంత బాగుగా చేయగలిగితిననగా నా నేర్పరితనమును బట్టి నేను మెచ్చుకొనబడితిని. దేవునికి మొరపెట్టుట ద్వారా మనము చేయు వాటన్నిటిలో ప్రేమతో నేర్పరితనముగా చేయుటకు ఆయన సహాయము చేయును. నీకు అప్పగించిన పనిని చేయుటకు కేవలము చిన్న ప్రార్థన చేయుము. పని సామాన్యమైనదైనను ప్రాముఖ్యము కానిదైనను లేక ఎంతో ప్రాముఖ్యమైనదైనను సరే, ఏ భేదము లేదు. నీవు ప్రభువునకు ప్రార్థించి చేసిన ప్రతి ఒక్కటి ఎంతో బాగుగా అడుగుటను కనుగొందువు. కావున ప్రతి అక్కర నిమిత్తము దేవుని సహాయమును కోరుకొనుటకు నేర్చుకొనుము. ప్రతి పరిస్థితిలోనూ అనుదినము దేవుని నిరూపించుము. నీకు ఏ సమయంలోనైనను పగలు కానీ రాత్రి కానీ మొరపెట్టవచ్చును. నీవు ఎంత తరచుగా ఆయన వద్దకు వెళ్ళినను ఆయన సమయము కాని సమయములో ఎందుకు వచ్చితివి, లేక ఎన్నిసార్లు వచ్చినను తొందర పెట్టుదువు అని ఎంత మాత్రము గద్దించడు. అనేకులు రేపు కానీ ఎల్లుండి కానీ రమ్ము అని చెప్పుదురు. అయితే ఆయన నిన్ను ఎన్నడును త్రోసివేయడు. మరియు సహాయము నిమిత్తము నీవు ఆయనకు మొరపెట్టుటకు నేర్చుకున్నప్పుడు అనేకమైన అసంతోషకరమైన పతనముల నుండి నిన్ను తప్పించును. దేవుడు చిన్న విషయములో సైతము ఆసక్తిగా ఉండును. మనము పేతురు చెరసాలలో నుండి విడిపించబడిన సందర్భములో దీనిని చూడగలము. అపోస్తుల కార్యము పన్నెండవ అధ్యాయము మూడవ వచనం నుంచి పదవ వచనము. సంఘము ప్రార్థించుచుండగా పేతురును లేపుటకు దేవుడు దూతను పంపెను. మరియు దూత అతనికి చెప్పులు తొడుక్కోమని చెప్పెను.
పేతురు సంతోషంలో వాటిని విడిచిపెట్టునేమోనని దేవునికి తెలియను. కొన్నిసార్లు నేను ఒక వ్యక్తిని కలిసినప్పుడు అతని పేరు కానీ అతనిని ఎక్కడ కలుసుకుంటునని కానీ జ్ఞాపకము చేసుకొనవలసి ఉండును. నేను సహాయము కొరకు దేవునికి మొరపెట్టిన క్షణములోనే నేను కలిసి కొనిన వ్యక్తి యొక్క పేరు ఆయన జ్ఞాపమునకు తెచ్చును. అప్పుడు మేమిరువురము తత్తరపాటు నుండి తప్పించబడి దేవుని మహిమార్థము ఒకరినొకరితో కొరముతో సహవాసమును అనుభవించుదుము. దేవుడి లేఖన భాగాలను ఆశీర్వదించునుగాక. God bless you.
Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.